హలో ఫ్రెండ్స్, నిన్న ఇంతకుముందు మన వీడియోలో మాట్లాడుకున్నట్టు అభినయ్ గురించి నాకు సార్ ఏం మాట్లాడతారు, రెడ్ కార్డ్ ఎవరికి ఇస్తారన్నట్టు మనం మాట్లాడుకున్నాం. ఎందుకంటే గుడ్లు అట్లా అందరూ తన్నుకొని నానా బీభత్సం చేశారు కాబట్టి వాళ్ళకి ఎవరు ఇస్తారు, ఏ వార్నింగ్లు ఎట్లుంటాయని అనుకున్నాం. ప్రోమో వచ్చింది. ప్రోమోలో నాగ్ సార్ క్లిప్పింగ్లు చూయించి మరీ అభినయ్ తిడతా ఉన్నారు. ఇప్పుడు మనం ఇంతకుముందు వీడియోలు మాట్లాడుకున్నాయి. కానీ ఏమన్నాడు దాంట్లో, నా మాటలు పెట్టి లేకపోతే నా ఫేస్ పెట్టి వేరే వాళ్ళ మాటలు పెట్టొద్దు, నా ముఖం నా మాటలు పెట్టి నాకు చూపించండి అని మాట్లాడాడు. ఒకటి. రెండోది, బిగ్ బాస్ భార్య బిగ్ బాస్ ఇంట్లో తంతే వచ్చి గేమ్ చేంజ్ చేస్తూ ఉంటాడు అన్నాడు. రెండు. మూడోది, బిగ్ బాస్ ఏమంటున్నాడు, బయాస్గా వ్యవహరిస్తున్నాడు బిగ్ బాస్ అంటున్నాడు. తర్వాత బిగ్ బాస్ ఇంట్లో ఉంటూ బిగ్ బాస్ తిండి తింటూ బిగ్ బాస్ ఇచ్చే జీతం తీసుకుంటూ బిగ్ బాస్ బట్టలు వేసుకుంటూ బిగ్ బాస్ని తిడితే ఎట్లుంటుంది? ఇప్పుడు బయట కూడా అతని మాటలకి అతని బిహేవియర్కి బయట ఆడియన్స్ కానీ సోషల్ మీడియా కానీ బాగా హర్ట్ అయ్యారు. చాలామంది తిడుతున్నారు కూడా, ఏంటా మాట్లాడటం ఏంటి అసలు అది అని. ఒకవేళ మనసులో ఉంటే మనసులో అన్నీ ఉంచుకోవాలి. కానీ నేను బయటికి వెళ్ళినా కూడా ఏమైనా ఇంటర్వ్యూలు వస్తే ఇంటర్వ్యూల్లో కూడా నేను బయాస్ బిగ్ బాస్ అని చెప్పేస్తాను, నేను ఇలాగే మాట్లాడతాను, నేను ఇలాగే ఉంటాను, నేను మారను, నా మాట తీరింతే నేను ఇలాగే ఉంటానంటాడు. లిమిట్లెస్ బిగ్ బాస్ అంటాడు అందరి ముందు హేళనంగా. అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు మామూలుగా ఏదన్నా ఒక రూపాయి ఇస్తేనే ఎవరన్నా ఇస్తే వాళ్ళు చాలా గౌరవంగా మనం చూసుకుంటాం. అలాంటి వ్యక్తిని కాకుండా ఇక్కడ ఫుడ్ పెట్టి హౌస్ ఇచ్చి బట్టలు ఇచ్చి వారం శాలరీ ఇచ్చి ఇన్ని చేస్తున్నప్పుడు ఎంత గౌరవించాలి? తర్వాత అతను అప్పటికి నిన్న నిజంగా ఇన్ని సీజన్లో ఇది ఫస్ట్ టైము 2 సార్లు డోర్ ఓపెన్ అయింది అభి కోసం. 2 సార్లు. నిన్న ఒకసారి ఓపెన్ చేసి వెళ్ళిపోమన్నారు బిగ్ బాస్ కోప్పడి. ఈరోజు నాకు సార్ కూడా డోర్ తీసి వెళ్ళమన్నారు. నిజంగా అభి చాలా వల్గర్గా బాడీ లాంగ్వేజ్ కానీ, అభయ్ చాలా వల్గర్ లాంగ్వేజ్ బిహేవియర్ కూడా, బాడీ లాంగ్వేజ్ కానీ మాట తీరు కానీ ఫేస్ పెట్టి మాట్లాడటం కానీ అది కరెక్ట్ కాదు కదా. నేను ఇలాగ మాట్లాడతా, నా తీరు ఇంతే, రే మీరు రండిరా, మీరు కూర్చోండిరా, తర్వాత చూసుకుందాం మనం, అట్లా అంటా ఉంటే ఎట్లా కుదురుతుంది? అక్కడ అభయ్ గుండా ఒక కంటెంట్ లేదు, ఒక ఎంటర్టైన్మెంట్ లేదు, ఒక గేమ్ లేదు, ఒక ఏదన్నా టీంనంతా మంచిగా నడిపిస్తున్నాడంటే అది లేదు, బిగ్ బాస్ హౌస్ని గౌరవిస్తున్నాడంటే అది లేదు, బిగ్ బాస్ రూల్స్ గౌరవిస్తున్నాడంటే అది లేదు, బిగ్ బాస్ వాయిస్ని కూడా గౌరవించట్లేదు పైగా. మరి ఏదీ లేనప్పుడు అక్కడ ఇప్పుడు ఓటింగ్ కూడా లాస్ట్లో ఉంది, అతని వల్ల హౌస్కి ఏ లాభం లేదు. ఏ లాభం లేనప్పుడు ఆడియన్స్కే నచ్చట్లేదు, అతని బిహేవియర్ ఆడియన్స్కే నచ్చక ఓటింగ్ వేయాల. నచ్చితే ఓటింగ్ ఎందుకు వేయరు? నా ఆ మాటలు కనుక కరెక్ట్ అయిన మాటలు అయితే ఆడియన్సే మెచ్చుకొని ఓట్లు వేసేవాళ్ళు, బాగా విపరీతంగా వేసేవాళ్ళు. ఆ మాటలు కరెక్ట్ కాదనే కదా ఆడియన్స్ కూడా ఓట్లు వేయలేదు.
రెడ్ కార్డు ఇచ్చారు. నాకు సార్ ఇప్పుడు ఏమన్నాడు అభి, నా వాయిసే పెట్టండి, నా ఫేస్ పెట్టి నా వాయిస్ పెట్టండి, అంతేగాని వేరే వాళ్ళే పెట్టి వేరే వాళ్ళు చూపించొద్దు, నాకే చూపించండి అన్నాడు. అందుకే నాకు సార్ అన్నీ ఆయనే చూపించాడు. ఎంత వల్గర్గా మాట్లాడుతున్నాడు. చూపించి చక్కగా తిట్టాడు, రెడ్ కార్డు ఇచ్చి డోర్ ఓపెన్ చేశాడు. డోర్ ఓపెన్ చేసి వెళ్ళమంటే ఇది రెండోసారి. నిన్న బిగ్ బాస్ ఓపెన్ చేశారు, ఇప్పుడు నాకు సార్ ఓపెన్ చేశారు. మరి మోకాళ్ళ నుంచి దండం పెడుతున్నాడు, అదేదో ముందే ఉండొచ్చు కదా జాగ్రత్త, ముందే అది ఆలోచన రాదా బుర్రకి? అయితే అభయ్ అక్కడ ఏం చేశాడంటే ఏదో హైలైట్ అవుదామని క్రియేట్ చేసుకున్నాడు, ఏదో హైలైట్ అవుదాం ఏదో చేద్దామని చేశాడు. కానీ అది బెడ్స్ కొట్టి రివర్స్ అయ్యింది. ఎట్లంటే లాస్ట్ సీజన్లో కాఫీ రాలేదని మన శివాజీ గారు ఎగిరారు చూడండి, నేను గోడ దిగిపోతా బిగ్ బాస్ తొక్కలో బిగ్ బాస్ అట్ట అన్నాడు కదా. అట్లా ఎందుకన్నాడు? ఎవరికి వాళ్ళు కంటెంట్ క్రియేట్ చేసుకోవాలని చెప్పారు కాబట్టి చేశాడు. అక్కడ చెప్పంది ఎవరు చేయలే అక్కడ. ఇక్కడ ఈయనేదో హైలైట్ అవ్వాలి ఏదో చేయాలని చేశాడు, కానీ అది రివర్స్ అయ్యి తనకే దెబ్బ కొట్టింది. అది హైలైట్ అవ్వాలంటే చాలా ఉన్నాయి, కంటెంట్గా హైలైట్ అవ్వచ్చు, గేమ్లో హైలైట్ అవ్వచ్చు, ఏదన్నా మాటలు వాదించడంలో హైలైట్ అవ్వచ్చు, కిచెన్లో హైలైట్ అవ్వచ్చు, గేమ్లో హైలైట్ అవ్వచ్చు, టీంని లీడ్ చేయడంలో హైలైట్ అవ్వచ్చు, చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఏదో ఎంచుకోకుండా బిగ్ బాస్నే తిట్టడం పనిగా పెట్టుకొని నోటికి వచ్చినట్టు తిట్టడం, ఆ పక్క వాళ్ళందరూ నవ్వటం ఎట్లుంటుంది? అందుకని ఇప్పుడు డోర్ తీసి అబ్బాయిని వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోమంటే యష్మి లేచి సారీ చెప్తుంది. ఈయనే మోకాళ్ళ మీద సారీ చెప్తా అంటున్నాడు, ఇంతకు మించి నేను ఏం చేయలేను సార్ అంటున్నాడు. ఏం చేయలేనప్పుడు అంటాం ఎందుకు అయ్యి? ఏం చేయలేమని తెలుసు కదా, తెలిసినప్పుడు ఆ నోరు జారటం ఎందుకు, తొందరపడటం ఎందుకు, మాటలు అనేయటం ఎందుకు? ఇప్పుడు మాటలని మోకాళ్ళ మీద ఇంత కోట్ల మంది జనం చూసే షో ముందు మోకాళ్ళ మీద దండం పెట్టి సారీ చెప్తున్నాడు. అంత దుస్థితి ఎందుకు తెచ్చుకోవాలి? నోరు అదుపులో ఉంటే అన్నీ బాగుంటాయి కదా. అభయ్ చేతులార చేసుకోవటం ఇవన్నీ కూడా చేతులార అందరికీ ఉంటుంది మనసులో, ఎవరైనా బయటపడుతున్నారా? చేతులారా. ఒకవేళ ఆ మాటలు అనే తీరు కూడా సింపతిగా కూడా మాట్లాడవచ్చు. బిగ్ బాస్ ఏంటి బిగ్ బాస్ ఇలా మారుస్తున్నారు గేము, బిగ్ బాస్ ఏంటి బిగ్ బాస్ ఇలా చేశారు అని ప్రేమగా సింపతిగా మాట్లాడుకోవచ్చు. అట్లా కాకుండా గర్వంగా మాట్లాడితే ఇట్లే ఉంటుంది. మోకాళ్ళ మీద సారీ చెప్పాల్సి ఉంటుంది కోట్ల జనం ముందు నాకు సార్కి బిగ్ బాస్కి సారీ చెప్తుంటే యష్మి ఏమంటుంది, యష్మి కూడా లేచి sorry sir, sorry sir, please sir అంటుంది. యష్మి కూడా బతిలాడుతుందండి, అభి తరపునే బతిలాడుతుంది బయటికి వెళ్ళొద్దని కదా. ఇప్పుడు ఎవరు తీసుకున్న గోతులు వాళ్ళే పడతారు. ఇప్పుడు అట్లా జరుగుతుంది. ఇంకా ఎవరెవరికి పడబోతున్న అక్షంతలు అంటే ప్రేరణకు పడతాయి, యష్మికి పడతాయి, పృథ్వీకి పడతాయి, నిఖిల్కి పడతాయి. ఎందుకంటే నిఖిల్ మణికంఠ నిసిరైతే అంత లెక్కపోయి పడ్డాడు. పృథ్వీ వచ్చి మళ్ళీ మణికంఠ విసిరేసాడు. విసిరేస్తే ఫిజికల్గా కూడా చేశారు, దెబ్బలు కూడా తగిలినాయి. తర్వాత ప్రేరణ గుళ్ళంతా దెబ్బలే. ప్రేరణ మళ్ళీ నోరు జారి విష్ణుని క్యారెక్టర్ లెస్ అన్నది, దానికి కూడా అక్షంతలు బాగానే పడతాయి. ప్రేరణకి, యష్మికి, పృథ్వీకి, నిఖిల్కి ఖచ్చితంగా డోసులు ఉన్నాయి. ఫస్ట్ హైయెస్ట్ డోసు అభయ్ కాబట్టి అభయ్కి పడింది. కానీ మరి బయటికి పంపిస్తారా, మోకాళ్ళ మీద ఉండి బతులాడుతున్నారు అయితే బయటికి పంపిస్తారా లేదనేది మనం గెస్ చేయాలి. ఎందుకంటే ఒక్కోసారి బెదిరించడానికో వార్నింగ్ ఇవ్వడానికో అని అనుకోవచ్చు. ఇంతకుముందు కూడా చాలాసార్లు సీజన్లో డోర్ తీసేవారు, ఎందుకంటే వాళ్ళు ఏదైనా భయపెడతానికి కానీ వార్నింగ్ ఇవ్వడానికి కానీ అట్లా బిగ్ బాస్ డోర్ తీసేవాళ్ళు. కొద్దిసేపు ఉంచేసి వీళ్ళు సారీ చెప్పగానే వదిలేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, బిగ్ బాస్ నిన్న ఓపెన్ చేసి భయపెట్టడానికి మాట్లాడినా కానీ తగ్గకుండా తర్వాత కూడా అవే రిపీట్ చేశాడు అభయ్. క్షమించరానంతగా బిహేవ్ చేశాడు అభయ్. ఎందుకంటే నేను డోర్ తీసినప్పుడు అందరూ సారీ చెప్పారు, ఈయన కూడా సారీ చెప్పాడు. సారీ చెప్తే ఏమంటాడు, నేనన్నా తప్పని నిరూపిస్తే, నాకు వినిపిస్తే, కన్ఫెక్షన్ రూమ్ పిలిచి నాకు వినిపిస్తే, అవి నాకు తప్పు అనిపిస్తే నేను సారీ చెప్తాను, లేకపోతే చెప్పా అంటున్నాడు. ఇప్పుడు అదే నాకు సార్ అదే చేశారు, ఆయన వాయిస్ ఆయనకే వినిపించాడు. ఇప్పుడు మరి ఆయనకు తప్పు అనిపిస్తేనే కదా మోకాళ్ళ మీద నమస్తే పెడుతున్నాడు, సారీ చెప్తున్నాడు, రెండు దండాలు పెడతా. ఎందుకు అంత దుస్థితి ఎందుకు తెచ్చుకోవాలి? కాబట్టి భయపెట్టడం బెదిరించడం అనేది అయిపోయింది, నిన్నటితోటి అయిపోయింది బిగ్ బాస్. ఈరోజు డోర్ తీశారు రెండోసారి వెళ్ళిపోమని. మరి పంపించేయాలా వద్దనేది మీరు కామెంట్ చేయండి నాకు. పంపించేస్తే హౌస్లో కూడా భయపడతారు, సటరేట్ అవుతారు, సెట్ అవుతారు. లేదు పానీలే మోకాళ్ళ మీద ఉండి సారీ చెప్తున్నాడు కదా బిగ్ బాస్ ఏమన్నా పనిష్మెంట్ ఇచ్చి వదిలేస్తాడా, వదిలేస్తే ఏమన్నా సెట్ అవుతాడా అనేది కూడా ఆలోచించాలి. వదిలేస్తే సెట్ అవుతాడా మీకు అనిపిస్తుందా? మీకు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. సెట్ అవుతాడు వదిలేస్తే అనిపిస్తే అది కూడా మనం చూద్దాము. సెట్ అవుతాడని వాళ్ళకి అనిపిస్తే మాత్రం వదిలేస్తారు, లేదు వార్నింగ్ ఇచ్చే ఏదైనా పనిష్మెంట్ ఇచ్చి వదిలేస్తారు. లేదంటే నాకు సార్ మాత్రం సీరియస్గానే వెళ్ళిపోమంటున్నారు. మరి టీం అంతా కూడా లేచి హౌస్ మేట్స్ అందరూ బతిలాడతారేమో చూడాలి మనం. ఈరోజు అయితే మాత్రం చాలా హాట్ హాట్గా రచ్చరచ్చగా ఉంది. నాకు సార్ అయితే చాలా సీరియస్గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు బిహేవియర్ అట్లా ఉంది అక్కడ. మరీ గుడ్లు అట్లే ప్రభావతి వచ్చి ఇదంతా చేసింది. ప్రభావతి వచ్చి నా గుడ్లు కాపాడండి అని వాళ్ళందరూ చిచ్చు పెట్టేసింది, రచ్చరచ్చ చేసేసింది. అదంతా కూడా ఇప్పుడు నాకు సార్ ముందు అక్కడ శనివారం ఆదివారం రచ్చ రంబోల్లాగా ఉంది. మరి చూద్దాము సాయంత్రం ఎపిసోడ్ ఇంకెంత రసవత్తరంగా ఉండబోతుందో. అభయ్ వెళ్తే మంచిదా, ఉంటే మంచిదా, ఉంటే సెట్ అవుతాడా, మారతాడా? నా కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.